సృష్టిలో తల్లి ప్రేమ ఎంతో గొప్పదని, మనకు కనిపించే దైవం మనను కనిపించిన మాతృమూర్తి అని Medak parliament Congress party constituted candidate Neelam Madhu Mudiraj అన్నారు. మే పన్నెండవ తేదీ అంతర్జాతీయ మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకుని కండర క్షీణిత వ్యాధి బాధితుల సంఘం వ్యవస్థాపకులు ఎం రవికుమార్ ఆధ్వర్యంలో గత పదహారు సంవత్సరాలుగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ఈ రోజు శుక్రవారం ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని రామాలయం ఆవరణలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
Thank you madam. మాకు ఓవైనాసి మా ప్రోగ్రాంకు వెన్నంటి ఉండి మేడం గారు హెల్ప్ చేస్తూ ఉంటారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ జీవితంలో మరిచిపోలేని పాత్ర పోషించిన మన అమ్మకు ప్రత్యేకంగా గౌరవం ఇచ్చే రోజు అంతర్జాతీయ మాతృ దినోత్సవం అన్నారు.
ముదిరాజ్ సంఘం అధ్యక్షులు రఘు గారు, ఇక్కడ ఉన్న మా తన్వీర్ గారు, ఇక్కడ మా వెంకన్న గారికి, ఓడిఎఫ్ ఎంప్లాయీ గారికి, ముంగడున్న మా మిత్రుల తమ్ముళ్లకు, చెల్లెళ్ళకు, అన్నలకు, అదేవిధంగా మా అమ్మలకు అందరూ కూడా పేరు పేరున నమస్సుమాంజలు.
అమృతం ఉందో లేదో, అది ఆయుష్ పోస్తుందో లేదో తెలియదు, కానీ అమ్మ మాత్రం తన ఆయుష్ను సైతం మనకే పోస్తుందన్నారు.
ఎందుకంటే చాలా సంతోషం అన్న, ఈరోజు యువత కూడా నిన్ను ఆదర్శంగా తీసుకొని చాలా మంది కూడా ముందుకెళ్తున్నారు అన్న.
బిడ్డలుగా మనం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటుందని, మన బంగారు భవిష్యత్తు కోసం నిరంతరం శ్రమిస్తుందని, జీవితాంతం పిల్లలే తన సరస్వంగా భావించే అమ్మ ప్రేమను మించిన ప్రేమ ప్రపంచంలో మరొకటి లేదని కొనియాడారు.
ఎందుకంటే రవణ లాంటోడే, ఎందుకంటే అమ్మ గురించి చెప్తే ఇప్పుడు ఇంతకుముందు మా శ్రీధర్ అన్న చెప్తుంటే నాకు కన్నీళ్ళు కూడా వచ్చే సందర్భం తీసుకొచ్చిండు శ్రీధర్ అన్న.
మనల్ని కని పెంచి పెద్దవాళ్లను అమ్మ ముఖంలో సంతోషం ఉండేలా చూసుకుంటే కొంతైనా అమ్మ రుణం తీరుతుందన్నారు.
అమ్మ అంటే అంత ఇష్టం ఎవరికైనా, ఏ కుర్రోడికైనా, ఏ కొడుకుకైనా, త బిడ్డకైనా అమ్మ నాన్న అంటే అంత ఇష్టం ఉంటుంది.
తన తల్లి తనకు నేర్పిన ఓనమాలు మంచి పనులతోనే తాను జీవితంలో ఈ స్థాయికి ఎదిగారని వివరించారు.
అట్లనే మీ అమ్మకు ప్రతి ఒక్కరం కూడా, ఎందుకంటే ఆదిశక్తిలాగా, అన్నపూర్ణ తల్లిలాగా నీ ఒక్కరిని నీకు నీ మీ కుటుంబానికి జరిగింది చూసి మీ అందరిని పెంచి నిన్ను ఆదర్శవంతంగా తీర్చిదిద్ది ఇంతమందికి సేవ చేసేలాగా చేసినందుకు కూడా అమ్మకు మేమందరం కూడా పాదాభివందనాలు తెలియజేస్తామమ్మా.
దురదృష్టం కొద్దీ తన తల్లిదండ్రులను ఒక్కరోజు వ్యవధిలో కోల్పోయారని కంటతడి పెట్టారు.
ఎందుకంటే నేను వికలాంగునైనా నా ఒక్కరిని మా ఇంట్లో జరిగే, మా కుటుంబానికి జరిగే బాధ మిగతా పిల్లలకు, మిగతా నా సోదరులకు ఎట్లాంటి ఇబ్బందులు పడుతుర్రు అనేది తరించి ఇంతమందికి ఒక్కసారికి తీసుకొచ్చి డోనర్స్లను, అదేవిధంగా పొలిటికల్ నాయకులను, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని సహకారాలు తీసుకొచ్చి ఇంతమందికి సేవ చేయడం కూడా చాలా సంతోషం అన్న. ఎందుకంటే దేవుడు ఎక్కడో కన్నాడన్న, మనిషి రూపంలో ఉంటాడు. వీళ్ళకు మీరు అనుకుంటుండొచ్చు, మీ అందరికీ మాకు కూడా ఆదర్శం, ఈయన దేవుడి రూపంలో వచ్చి మీ అందరికీ సేవ చేస్తుండని అనుకుంటారు రవాణాను. ఎందుకంటే మానవత్వంగా, ఎందుకంటే ఇంతకుముందు శ్రీధర్ అన్న చెప్పిండు, ఏ తల్లి అయినా ఇంతకుముందు అక్క వచ్చి నీళ్ళు తాగుతుంటే నేను కూడా అదే గమనిస్తున్నానా. నేను కూడా ఒక్కోసారి మీటింగ్స్కి వెళ్ళి ఎక్కడన్నా లేట్ అయ్యి వస్తే ప్రోగ్రామ్స్కి వెళ్ళి ఒంటి గంట రెండు గంటలకు వచ్చినా మనం అక్కడ భోజనం చేసినాక కూడా వచ్చిన రెండు గంటలకు వచ్చి ఇంటికాడ డోరు కొడితే తల్లి రెండు గంటల దాకా పడుకోకుండా నిలబడి తను ఇంట్లోకి రాగానే భోజనం చేయి బిడ్డ అంటుండే. అంటే కడుపుని చూస్తుంది. అట్లా అమ్మ కూడా చూడంగానే చూసినా తమ్ముడికి దూపు అవుతుందా అని చెప్పి వాటర్ తాగడంలో కూడా అమ్మ ప్రేమను ఎన్ని ఎన్ని కోట్లు ఇచ్చినా ఎన్ని విలువలు కట్టలేము. అమ్మ ప్రేమ అమ్మ ప్రేమనే. ఈ ఈ అదేవిధంగా ఈరోజు మన భారతదేశంలో జరిగే ఉద్యమంలో పాకిస్తాన్ మన మధ్య జరిగే దాంట్లో కూడా వీరనారులు తల్లులు కానీ వీర సైనికులను పంపించిన ఆ తల్లులకు కూడా అందరికీ కూడా పేరు పేరున సల్యూట్ చెప్తున్నాం అందరం కూడా మీ అందరికి. ఎందుకంటే మన దేశంను సరిహద్దులో ఉండి మనందరినీ కాపాడుతున్న వాళ్ళందరూ కూడా ఆ భగవంతుని సన్నిధిలో ఉన్నాం. ఎప్పుడు తోడు ఉండాలని ఆ భగవంతుని మొక్కుకుంటున్నాం. ఇంకా కూడా ఒకసారి కోరుకుంటున్నాం. ఇంకోసారి కూడా రవాణాకి చెప్తున్నా, ఒకసారి ఎమ్మెల్యే ఓడిపోయినాక ఎంపీకి ఓడిపోయినాక కూడా ఎమ్మెల్యే ఓడిపోయిన రోజు కూడా ఫస్ట్ కాల్ రవాణా చేసి నాన్న నువ్వు బాధపడకు, ఫ్యూచర్ నీదే అన్న అంటుండే. ఎంపీ ఓడిపోయిన రోజు కూడా ఫస్ట్ రోజు కూడా ఫోన్ చేసిండు, అన్నా నువ్వేమి అధైర్యపడకే, మేము అందరం ఉన్నాం, దేవుడు ఉన్నాడు, మంచోనికి ఎప్పుడు మంచి జరుగుతుంది, మేము అందరం తోడు ఉన్నామని చెప్పిండు. ఖచ్చితంగా అన్న అప్పుడు thanks చెప్పలేదు, ఇప్పుడు thanks చెప్తున్నా, కృతజ్ఞతలు అన్న. Thank you అన్న.
మళ్ళందరికీ కూడా పాదాభివందనం చేస్తూ చాలా సంతోషం. మరి రవి అంటేనే మన సీతరన్న చెప్పాడు సూర్యుడు. మరి అలాంటి సూర్యుడిని మనం ఈరోజు ఇంతమందిని వేదిక మీద తీసుకొచ్చి మరి ఇటువంటి కార్యక్రమాలు సుమారు సంవత్సరం పొడుగు ఇరవై ఐదు కార్యక్రమాలు, మరి ఇరవై ఐదు కార్యక్రమాలు అంటే మాటలు కాదు. మరి అలాంటి కార్యక్రమాలు చేసి సుమారు యాభై లక్షల వరకు మరి దాతల ద్వారా మీకు అందరికి కూడా అందిస్తూ మీకు అందరికీ మనోధైర్యాన్ని పెంచుతూ మిమ్మల్ని అందరినీ కూడా ముందుకు నడిపిస్తున్నందుకు రవి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ చాలా సంతోషం. మరి మదర్స్ డే అని అంటున్నాం ఇవాళ. మరి మదర్స్ డేలో మీకు సత్కారం జరుగుతుంది. మరి ఎంతోమంది ఇలా సమాజంలో మరి మీరు ఎంతో అదృష్టవంతురాలు. ఇలా ఏ శివకేశవుల సన్నిధిలో మీకు అందరికీ కూడా సత్కారం జరుగుతుందంటే మీరు చాలా ధన్యులు, అదృష్టవంతులు. మరి మీరు అందరూ కూడా ఈ పిల్లలకు చేయూతనిచ్చుకుంటూ వాళ్ళందరినీ కూడా ముందుకు నడిపిస్తూ అన్ని రకాలుగా చేదోడు వాదోడు ఉండి మరి వాళ్ళకి అన్ని విషయాల్లో చూసుకుంటున్నందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.
ఎవరు రాయగలరు? అయినా నడుమంతే పుడతాడు, అమ్మ ప్రేగు పంచుకునే అంతవాడు అవుతాడు. అమ్మేగా అమ్మేగా చిరునామా ఎంతటి ఘన.
వలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు నేను ఈ వేదిక అమ్మలకి అంకితం చేస్తా. కాబట్టి ఈ చాలా తీసుకున్నా కాబట్టి తీస్తా, ఏమనుకోవద్దు, ఓకేనా? అంటే మీకు కూడా ఏం మీ
వాళ్ళ దీవెనలు ఉంటే చాలా.
మెల్లగా.
కోరుతున్నాను. అమ్మ చప్పట్లు కొట్టు. ఉ- ఉమారాణి గారు అక్కని రమ్మన్నాను. అమ్మ సుగుణ గారు రావాలి. సుగుణ గారిని
అన్న ఇటు చూడు.
రావాలి. రండి అన్న ప్లీజ్. రాజేశ్వరి గారు, రాజేశ్వరి గారు రావాలమ్మా. పాండు గారు, అన్న పాండన్న స్టేజ్ మీదకి రా. షాయిన్ బేగం గారు, షాయిన్ బేగం గారిని తన్వీర్ అన్నగారు,
అదన్నా ఒకసారి
కె ప్రసన్న కుమార్ గారిని బాపు వెంకన్న గారు శాల్వాతో సన్మానించి సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
ఇటు చూడాలి సార్.
అమ్మ మేరీ గారు రాలేదా? అమ్మ హర్ష బేగం రాలేదా? రాములన్నని వదిన గారిని అమ్మ చేతుల మీదుగా
ఇద్దరు కలిపి
ఒకటి నువ్వు ఇట్లా పట్టుకో. నువ్వు వెనక.
Thank you అన్న, thank you so much. మాకు ఇన్ని రోజులకు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అన్న కనపడని వ్యక్తి అన్న, అన్న గురించి పెద్ద స్టోరీ ఉంది.
అన్న అమూల్య సమయాన్ని మాకు కేటాయించాలన్నా.
మదన్న గారు అన్న, వదిన కూడా కుటుంబ.
గత పదహారు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం అంతర్జాతీయ మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకొని తీవ్ర వైకల్య బిడ్డలకు సేవ చేస్తున్న తల్లులను గుర్తించి వారికి దాతల సహకారంతో వెయ్యి నూట పదహారు నగదు బహుమతి చీరాచాలతో ఘనంగా సత్కరించి మరి వారి పాదాలకు మేము ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క అమ్మల సేవని ఈ రకంగా గుర్తించడం జరుగుతుంది. గత పది సంవత్సరం పదహారు సంవత్సరాలుగా చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి పెద్ద మనసుతో నీలం మధు గారు, అన్నగారు మరియు ఇస్నాపూర్ మాజీ వార్డు మెంబర్ వనితా మాధవరెడ్డి గారు, ప్రభుత్వ టీచర్ శిరీష మేడం గారు, మరి వీరందరూ కూడా ఎంతమంది దాతలు కార్యక్రమానికి సహకరించి ముందుకు సర్పంచ్ గారు, శ్రీశైలం అన్న గారు కూడా వారందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇరవై రెండు మందికి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి దివ్యాంగుల కానీ దివ్యాంగుల తల్లులు కానీ వారి సమాజం చూసినప్పుడు కొంచెము ఒక రకంగా పాపము శాపమని మాట్లాడి వారిని బయటికి రాలేని పరిస్థితి తీసుకొస్తారు. అందుకే ఈ యొక్క వైకల్యం శాపం కాపం కాదు, ఒక వ్యాధి మాత్రమే అని ఒక పిలుపునియడానికి, ఆ తల్లులను గౌరవించడానికి ఈ కార్యక్రమం మేము చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు అది ఏదైనా కావచ్చు, ఒక పాపం శాపం అని మాట్లాడినప్పుడు దివ్యాంగులు కానీ వారి తల్లిదండ్రులు కానీ బాధకు గురి అయి బయటికి రాలేని పరిస్థితి ఏర్పడుతుంది. అందుకనే మరి ఆ తల్లుల సేవని గుర్తించి వారు మరి పొద్దున లేచి నుంచి రాత్రి పడుకునే వరకు ఎంతో సేవ చేస్తుంటారు. వాళ్ళకు అల్పాన్ని లేకుండా, ఒంట్లో శక్తి లేకపోయినా ఎంతో వయసు వచ్చిన తల్లులు కూడా ప్రకృతి సేవలు చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఏర్పాటు చేసుకొని కదలలేని వారిని కూడా తీసుకొచ్చి మరి ఈ యొక్క కార్యక్రమం ద్వారా వారికి ఎంతో ఆనందాన్ని ఇస్తున్నాం. ఈ రకంగా చేస్తున్న కార్యక్రమాలకు దాతలు సహకరించిన వారికి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.